ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. వృషభరాశి వారికి ఫిబ్రవరి 3, 4, 5 తేదీల్లో మీకు జరిగేది ఇదే. వృషభరాశివారు ఎక్కడున్నా సరే అర్జెంటుగా ఈ వీడియోనైతే చూడండి. 2 పెద్ద శుభవార్తలైతే మీరు వినబోతున్నారు. వీటిని వదిలితే మాత్రం మళ్లీ మీరు జన్మలో దక్కించుకోలేరు. వృషభరాశివారు ఈ వీడియో మీ కంటబడింది అంటే కనుక ఈశ్వరుని అనుగ్రహం ఉంది కాబట్టే ఈ వీడియో మీ కంటబడింది అని చెప్పి భావించి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నమైతే చేయండి. అప్పుడే మీకు పూర్తి వివరాలనేవి తెలుస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం నమశివాయ అని కామెంట్ చేయండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వటం వలన మరికొంతమందికి ఈ రాశివారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా ఉంటుంది. వృషభరాశి వారిని ఇప్పుడు మనం గతం గురించి మాట్లాడుకునే కంటే కూడా ప్రస్తుతం గురించి మాట్లాడుకుందాం. ఈ యొక్క ప్రస్తుతం గురించి కూడా జరగబోతున్న నష్టాలేంటి, వచ్చే అదృష్టాలేంటి, రాబోయే అదృష్టాలేంటి, ఈ వచ్చే అదృష్టాలు మీరు చేసే పనుల వల్ల వెనక్కి వెళ్లబోతున్నాయా, లేకుంటే కనుక ఈ పనులు చేస్తే మీరు దక్కించుకోవచ్చా అనేది క్లియర్గా చెబుతాను. అందుకే చెబుతున్నాను, పిన్ టు పిన్ క్లియర్గా చెప్పబోతున్నాను కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు తెలుస్తుంది. వృషభరాశి వారి యొక్క మానసిక స్థితి ఇప్పుడు ప్రస్తుతం ఎలా ఉంది అంటే కనుక, ఏది ఏమైనప్పటికీ కూడాను కష్టపడదాము, కష్టపడిందానికి ఎంత వస్తుందో అంత రానివ్వు, చేసే పని చేసుకుంటూ పోతాము, దైవం ఏది నిర్ణయిస్తే విధి ఎలా రాసిపెట్టి ఉంటే అలాగే జరుగుతుంది అని చెప్పి ఒక రకమైనటువంటి మానసిక స్థితిని స్థిరంగా ఉంచుకొని చేసే వృత్తి పట్ల శ్రద్ధలు పెట్టుకుని చాలా క్రమశిక్షణగా పనులు చేసుకుంటున్నారు అని చెప్పుకోవచ్చు. కానీ కొన్ని ఎవరైతే మన చుట్టూ ఉండేవారుంటారో వారి యొక్క ఎఫర్ట్స్ కూడా మన మీద అనేవి కొంత చూపిస్తూ ఉంటాయి. వీటి వల్ల ఏమవుతుంది అంటే కనుక ఈ వృషభరాశి వారి యొక్క జీవితంలో కొన్ని డిస్టర్బెన్స్ అంటే కొన్ని అంతరాయాలనేవి కలగబోతున్నాయి. ఎందువల్ల కలగబోతున్నాయి అంటే కనుక చేస్తున్నటువంటి కష్టం ఏదైతే ఉందో, వస్తున్నటువంటి రూపాయి ఏదైతే ఉందో అది రూపాయి కానివ్వండి, 10 రూపాయలు కానివ్వండి, లేదంటే 1,00,000 రూపాయలైనా కానివ్వండి, ఈ సంపాదన ఏదైతే ఉందో ఈ యొక్క సంపాదన అనేది గుట్టుగా దాచుకునేటటువంటిది వృషభరాశి వారిలో లేదు. ఇలా గుట్టుగా దాచుకోకుండా ఎవరి దగ్గర దాచాలో వారి దగ్గర దాచకుండా ఎవరి దగ్గర దాచకూడదో వారి దగ్గర బట్టబయలు చేస్తున్నారు. దీని కారణంగా జరుగుతోంది ఏంటి అంటే కనుక ఇక్కడ ఎవరైతే వీరి యొక్క సంపాదన కళ్లముందు చూస్తున్నారో, వీరి యొక్క కష్టాన్ని కళ్లముందు చూస్తున్నారో వీరిని దోచుకునే ప్రయత్నం చేస్తున్నారు. అది కూడా వీరికి తెలియకుండా. అదెలా అంటే కనుక అక్కడే మీ యొక్క రాశికి కొంత చెడు ఎఫెక్ట్ అనేది పడుతోంది. అది మీరు కంప్లీట్గా అర్థం చేసుకోవాలి. చుట్టూ ఉండేవాళ్లందరూ కూడా మంచివాళ్లు అని చెప్పి భ్రమపడవద్దు. ఎందుకు అంటే ఇక్కడ స్నేహం రూపంలోనో లేదంటే కనుక పార్ట్నర్ రూపంలోనో లేదంటే కనుక బంధువుల రూపంలోనో ఎవరైనా కానివ్వండి, వీరి వల్ల ఏమవుతుంది అంటే కనుక కొంచెం సెంటిమెంటల్గా మనుషుల్ని ఎమోషనల్ చేసి కొంచెం బ్లాక్మెయిల్ చేయకుండానే చేసినట్లుగా చేసి మీ దగ్గర నుంచి ఒక్క రూపాయైనా లాగటం కాని లేదా మీ దగ్గర నుంచి మరొకరికి పెట్టించటం కాని చేస్తూ ఉన్నారు.
ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే మీ యొక్క ధనం అనేది మీకు 100% దక్కకుండా 100లో 20% అనేది బయటకు వెళ్ళిపోతుంది. కానీ ఈ 20% బయటకు వెళ్ళిపోవడాన్ని కూడా మీరు గమనించలేకపోతున్నారు. ఇక్కడ మీరు నన్ను ఒక ప్రశ్న వేయొచ్చు, గురువుగారు అంత గమనించలేనటువంటి పిచ్చివాళ్లమా ఏంటి మేము అని చెప్పి. నేను ఆ ఉద్దేశంతో చెప్పట్లేదు. మీరు అసలు పిచ్చివాళ్లే కాదు. వృషభరాశివారు చాలా తెలివైనవారు, డబ్బు మీద చాలా జాగ్రత్త కలిగినవారు, చాలా కష్టపడి పనిచేసే మనస్తత్వం కలిగినవారు, ప్రతి రూపాయి కూడా దాచిపెట్టుకునే రకం ఉన్నవారు. కానీ ఇక్కడ మనం ఏదైతే ఆ లక్ష్మీదేవి మన దగ్గరికి వస్తున్నప్పుడు దాన్ని మనం భద్రంగా గుప్పిట్లో దాచుకోవాలి. గుప్పెట్టి విప్పి 10 మందికి చూపిస్తే నరదిష్టి అనేది ఒకటి ఉంటుంది. ఈ నరదిష్టి అనేది మనల్ని కాలుస్తుంది. అది మనకు తెలియకుండానే కాల్చేస్తుంది. తీరా పూర్తిగా కాలిపోయిన తర్వాత అయ్యో అని చెప్పి ఆకులు పట్టుకుంటే ఏ ఉపయోగం ఉండదు. కాబట్టి చుట్టూ ఉండేవారిని మాత్రం తేలికగా నమ్మొద్దు. వారికోసం ఒక్క రూపాయి అయినా సరే ఎట్టి పరిస్థితుల్లోనూ ఖర్చు పెట్టద్దు. ఇది బంధువుల రూపంలోనైనా, స్నేహితుల రూపంలోనైనా, లేదంటే మీ దగ్గర పనిచేసేవాళ్లు ఎవరైనా ఉంటారు కదా, వాళ్లనైనా కానీ మీరు నమ్మవద్దు. ఈ ఒక్క పాయింట్ గుర్తుంచుకుంటే లైఫ్లో మీరు చాలా వరకు కూడా ఎదుగుతారు. ఇది మొదటి విషయం. ఇక రెండో విషయం ఏంటంటే కనుక వృషభరాశి వారికి ఉన్నటువంటి చాలా మైనస్ పాయింట్ ఏంటి అంటే అతికోపం. ఈ యొక్క అతికోపం వల్ల చాలామంది శత్రువులు వీరికి జీవితంలో ఉంటారు. వీరికి కోపం వచ్చినప్పుడు ఏంటి అంటే ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక మనం ఎక్కడున్నాము, మన చుట్టూ ఎవరున్నారు, మనకంటే పెద్దవాళ్లున్నారా లేదా, మనకంటే చిన్నవాళ్లున్నారా, మనం ఇప్పుడు ఏ సిచ్యువేషన్లో ఏ మాట మాట్లాడాలి అనేది కూడా గ్రహించకుండా కోపం అనేది బయటకి వ్యక్తపరిచేసి ఎదుటివారి మీద చాలా పెద్దగా అరుస్తూ ఉంటారు. ఈ విధంగా అరవటం వల్ల ఆ కాసేపు మీ యొక్క కోపాన్ని బయట పెట్టుకుని చూపించేస్తారు. కానీ ఈ యొక్క కోపం వల్ల చాలా వరకు కూడా మీరు లైఫ్లో మీ అనుకున్న వాళ్లని దూరమయ్యే ప్రయత్నాలు, అంటే మన అనుకున్న వాళ్లు ఎవరైతే ఉన్నారో వారు కూడా మీకు దూరమయ్యే అవకాశాలుంటాయి. అలాగే ముఖ్యంగా మీరు వీరితో ఎంతవరకు కూడా మనం మంచిగా ఉండకూడదు, వీరిని ఎలాగైనా కానీ సాధించాలి, వీరికి మనశ్శాంతి లేకుండా చెయ్యాలి, ఎందుకంటే వీరు నన్ను ఆ సమయంలో అలా అన్నారు అని చెప్పి మీ మీద శత్రుత్వాన్ని పెంచుకునేవాళ్లు కూడా ఉంటారు. అలా మేము శత్రువులము, మేము మీ మీద కక్ష సాధించబోతున్నాము, ఏదేమైనా మేమేంటో మీకు చూపిస్తాము అని ఎవ్వరూ కూడా మనకు చెప్పరు. మొహాన బోర్డు వేసుకుని తిరగరు. కానీ మిమ్మల్ని తిరిగి కోలుకోలేని దెబ్బ కొడతారు. కాబట్టి ఎవరిమీదా కూడా అంత కోపాన్ని ప్రదర్శించకండి. తన కోపమే తనకి శత్రువు అన్న పాయింట్ ఒకటి గుర్తు చేసుకోండి. కోపం వచ్చినప్పుడు కంట్రోల్ అవ్వటానికి ఓం నమశివాయ అనే శివపంచాక్షరి మంత్రాన్ని పఠిస్తూ ఉండండి. ఇక ముఖ్యంగా వృషభరాశివారు చిన్నతనం నుంచి కూడా ఎన్నో కష్టాలు, సమస్యలు, బాధలు, చుట్టూ ఉండే పరిస్థితులు ఏవీ కూడా వీరికి అనుకూలించలేదు. నా అనుకున్నవారే వీరిని స్వార్థం కోసం వాడుకొని వీరిని అనేక రకాలుగా కష్టాలకు గురిచేసి, ఎన్నో రకాలైన మానసికమైన వేదనలకు గురిచేసి, వీళ్లని ఒక ఎమోషనల్గా టార్చర్ చేసి వీరి యొక్క కష్టాన్ని డబ్బు రూపంలో వాడుకున్నవారే వీరికి ఎక్కువగా ఉంటారు. దీనికి కారణం
ఏం జరుగుతుందంటే కనుక
ప్రేమకు వీరు దూరమవుతారు. ఇటు తల్లిదండ్రుల ప్రేమ అంతగా దొరకదు, తోడుబుట్టువుల ప్రేమ అంతగా దొరకదు. ఎప్పటికీ కూడా ఇక బయట స్నేహితులతోటి ఎక్కువగా అటాచ్మెంట్తో ఉండటం, స్నేహితులతోటి ఎక్కువగా పరిచయాలు పెంచుకోవడం, మంచైనా చెడైనా కానీ ఎక్కువగా చెడు ఆకర్షిస్తుందంటారు. అలా చెడు ఆకర్షించి కొంతమంది లైఫ్లు వారు స్పాయిల్ చేసుకున్న వారు కూడా వృషభరాశి వారిలో ఉన్నారు. ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే కనుక, ఏది ఏమైనా మనం ఎప్పుడూ కూడా ప్లస్ పాయింటే చెప్పుకోకూడదు, అప్పుడప్పుడు మైనస్ పాయింట్లు కూడా చెప్పుకోవాలి. ఎవరైనా కానీ బయట వాళ్ళు మనల్ని పొగుడుతారు, మనల్ని తిట్టరు అంటే కనుక అది మనవాళ్లైతేనే మనల్ని తిడతారు, ఒక మాట అనగలుగుతారు. ఎందుకంటే చిన్నతనం నుంచి కూడా మన అమ్మా నాన్న మనల్ని తిట్టి కొట్టే పెంచుతారు. ఎందుకంటే మీరు మంచేంటో చెడేంటో తెలుసుకోవాలి, తప్పుడు దానివైపు అడుగు పెట్టకూడదు అన్న ఉద్దేశంతోటి. అలాగే ఇప్పుడు ఈశ్వరుడు కూడా నా చేత పలికించారు అంటే కనుక దానర్థం మీరు మంచిని గ్రహించాలి అని. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది కూడా, చెడు అనేది అంతే చాలా త్వరగా ఆకర్షిస్తుంది, మంచి చాలా ఆలస్యంగా అర్థమవుతుంది. ఈ యొక్క చెడు స్నేహాలనేవి ఏంటి అంటే కనుక చాలా త్వరగా అట్రాక్ట్ చేసుకుని మిమ్మల్ని కూడా చెడు మార్గంలో నడిపించే ప్రయత్నం చేస్తాయి. కాబట్టి మీ మనసుకి ఇది తప్పు అని చెప్పి తెలిసినప్పుడు ఆ తప్పు మీరు చేయకుండా ఉంటేనే మంచిది అన్న విషయాన్ని కూడా తెలుసుకోండి. కష్టపడుతున్నారు, ఎన్నో కష్టాలు పడ్డారు, మనవాళ్లెవరో పరాయి వాళ్ళెవరో కూడా తెలుసుకున్నారు, మనకి ఎవరి వల్ల మోసం జరిగింది, మనం ఎదుగుతున్నాము అంటే కనుక ఎవరు మనల్ని చూసి ఏడుస్తున్నారు, ఇవన్నీ కూడా తెలుసుకున్నారు. మరి అటువంటప్పుడు మన యొక్క కష్టాన్ని వృధా చేసుకోవడం దేనికి? ఏదైనా కానీ ఒక దుర్వ్యసనానికి అలవాటైనప్పుడు ఆ దుర్వ్యసనం వల్ల తర్వాత మనం ఎంత మూల్యమనేది చెల్లించాల్సొస్తుంది అనేది కూడా మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఇక కుటుంబ విషయానికొస్తే వృషభరాశివారు కుటుంబంలో చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. అంటే ఏదేమైనా కూడా బయట వాళ్లతో ఏ విధంగా అయితే ఉంటున్నారో కుటుంబంతో కూడా అదే విధంగా ఉంటారు. అది ఎప్పుడూ కూడా కరెక్ట్ అనిపించుకోదు. కుటుంబంతో ప్రేమగా ఉండాలి. మనకి మంచి జరిగినా చెడు జరిగినా మనతో పాటు మనకి తోడుగా ఉండేది మన కుటుంబమే. అటువంటి కుటుంబం అనేది మనకెప్పుడూ కూడా ఒక వెన్ను ఎముకలాంటిదే. అటువంటప్పుడు బయట ఉండే కోపాలు, బయట ఉండే ఆవేశాలు, బయటపడిన బాధలు, ఉద్యోగాల్లో ఉండే స్ట్రెస్సులు, వ్యాపారాల్లో ఉండే నష్టాలు, ఎదుటివారి మీద కోపాలు అన్నీ తెచ్చి కుటుంబం మీద రుద్దకూడదు. ముఖ్యంగా మగవాళ్లకి విషయం చెప్పాలి. ఎందుకు అంటే కనుక చాలామంది వృషభరాశివారిని గమనించినట్లయితే ఎక్కువగా పదే పదే అరుస్తూ ఉంటారింట్లో, ఎక్కువగా కోప్పడుతూ ఉంటారు, చిన్నపిల్లల మీద కూడా అరుస్తూ ఉంటారు. అంటే వాళ్లకంత స్ట్రెస్ అనేది మైండ్లో ఉంటుంది. కానీ ఆ స్ట్రెస్ని కంట్రోల్ చేసుకోగలిగే మీకు ఇక తిరుగుండదు. మానసిక స్థితి అనేది భగవంతుడు మనకిచ్చారు. కాస్తంత నిదానంగా ఉండటం, కాస్తంత ఓర్పుగా ఉండటం, ఒకర్ని అనేటప్పుడు మనం ఎవర్ని అంటున్నామో, మనం ఎందుకంటున్నామో, మనం అనడానికి వాళ్ళు చేసిన తప్పేంటి, మనం ఈ మాట అంటే వాళ్ళు ఎంత బాధపడతారు అనేది కూడా ఆలోచించుకుని అనాలి. అలా ఆలోచించగలిగే శక్తి అనేది మీకు రావాలి. ఎందుకు అంటే వృషభం అంటే ఏంటి?
ఎద్దు ఎంత కష్టపడుతుందో, ఎన్ని బాధలు పడుతుందో, ఎన్ని సమస్యలు పడుతుందో అన్నీ మీరు చూసే వచ్చారు. ఎన్నో పనులకు వెళ్లారు, ఎంతమందో మనుషుల్ని చూశారు, మంచి చూశారు, చెడు చూశారు. కాని మీరు చాలా కఠినమైన మానసిక స్థితిలో పెరిగినవారు. అలాగే మీకు ఏదైనా కాని తట్టుకునేటటువంటి గుండె ఉంటుంది. వృషభరాశివారికి ముఖ్యంగా మగవారిని గమనించినట్లయితే శరీరం కూడా వీళ్లది చాలా గట్టిగా దృఢంగా ఉంటుంది. ఇక వృషభరాశివారి ఆడవాళ్లు కూడా మానసికంగా చాలా బలంగా ఉంటారు. కాబట్టి మీకులాగనే అందరూ ఉంటారు అని అనుకుంటే తప్పవుతుంది. ఒక మాట ఎదుటివారిని మనం వెంటనే పొరపాటున వాళ్ళని హర్ట్ చేసేటట్లుగా, వారి మనసు నొప్పించేటట్లుగా, అంటే వారి కళ్లల్లో నీళ్లు వచ్చేసేలా అలా ఎప్పుడూ కూడా చెయ్యకూడదు. అలా చెయ్యడం వల్ల ఏమవుతుందంటే, ఇప్పుడు ఈ జన్మలో చేసిన కర్మానుసారం ఈ జన్మలోనే పడాలంటారు కదా, ఆ కర్మ ఫలితమనేది ఈ జన్మలో అనుభవించే అవకాశమైతే ఉంటుంది. కాబట్టి ఎదుటివారిని ఎప్పుడూ కూడా మానసికంగా కాని శారీరకంగా కాని నొప్పించకండి. ఈ విషయాన్నైతే తెలుసుకోండి. ఇక ముఖ్యంగా వృషభరాశివారిని ఎందుకు అర్జెంటుగా చూడమన్నాము, అసలు 2 పెద్ద శుభవార్తలు ఏంటి అన్న విషయానికొస్తే, ఫిబ్రవరి 3, 4, 5 తేదీల్లో మీకు వచ్చే మొట్టమొదటి శుభవార్త ఏంటి అంటే, వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ వల్ల వీరికి లాభం చేకూరుతుంది. మొదట్నుంచి కూడా నేను చెబుతున్న మాటే, వృషభరాశివారికి లైఫ్ పార్ట్నర్ వల్ల చాలా అదృష్టం పడుతుంది. ముఖ్యంగా వృషభరాశివారి యొక్క లైఫ్ పార్ట్నర్ చాలా కష్టజీవులు, శ్రమజీవులు. వీరు ఎంత కష్టపడతారో వీరి యొక్క ప్రతి కష్టాన్ని వారు అర్థం చేసుకుని నడుచుకుంటారు. అలాగే ఇందాక నేను చెప్పినట్లుగా వీరి గుండె చాలా బలమైంది, గట్టిది అని చెప్పి మనసు కూడా చాలా కష్టాలను ఎదుర్కొని తిట్టి బతికింది. కాబట్టి వృషభరాశివారికి చాలా మొరటి స్వభావం ఉంటుంది. కాని అవతలి వారిది చాలా సున్నితమైన మనస్తత్వం. వీరిద్దరూ కూడా అప్పుడప్పుడు కాకుండా తరచుగా అంటే భార్యాభర్తలిద్దరూ కూడా గొడవలు పడుతూ ఉంటారు. అలాగే ఈ యొక్క వృషభరాశి వారికి వీరు చేసే పనుల వల్ల కానివ్వండి, లేదా ఈ యొక్క లైఫ్ పార్ట్నర్ వల్ల పుట్టింటి వైపు నుంచి కానివ్వండి, ఏదైనా కానీ వీరికి లాభం అనేది వస్తుంది. ఇది మాత్రం 100% ఇటు లాభం, సమాజంలో గౌరవం అనేది పెరుగుతుంది. అలాగే డబ్బు పరంగా కూడా చాలా వరకు కూడా లాభాలు అనేవి కలిసి వస్తాయి. ఇది 100% జరుగుతుంది, రాసిపెట్టుకోండి. ఇది మొదటి శుభవార్త. ఇక రెండవ శుభవార్త ఏంటి అంటే కనుక, వృషభరాశి వారికి చేస్తున్నటువంటి వృత్తి ఏదైతే ఉందో ఆ వృత్తి యందు చాలా వరకు కూడా గతంలో చేసిన మోసాలను అధిగమించి ఆ మోసం ఏ విధంగా జరిగిందో తెలుసుకుని వాళ్లకు కాస్తంత దూరంగా ఉండటం వల్ల ప్రతి రూపాయి మీద జాగ్రత్త అనేది తెలుసుకోగలిగితే మీరు చేసే పని యందు చాలా వరకు కూడా ధనం రాబోతోంది అని చెప్పి చెప్పుకోవచ్చు. అంటే వీరికి ఇప్పుడు లక్ష్మీ కటాక్షం అనేది పుష్కలంగా ఉంది. ధన ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. అన్ని గ్రహాలు కూడా మీకు ఏవైతే ధనం రావడానికి కావలసిన గ్రహాలన్నీ కూడా అనుకూలమైన స్థితిలో ఉండటం వల్ల
ధన ప్రవాహం మీకు అధికంగా ఉంటుంది. కానీ ఇక్కడ మీకు జాగ్రత్త ముఖ్యం. మీరు కష్టపడుతున్నారు, ధనం లేదు అని చెప్పి అనకండి. మీరు శ్రమ చేస్తున్నారు, మీరు చాలా సమయాన్ని మీ యొక్క పని ఎందు పెడుతున్నారు, అయినా కూడా ధనం నిలవడం లేదు అంటే కనుక కాస్తంత అజాగ్రత్త. ఎదుటివారిని గుడ్డిగా నమ్మడం వల్ల మీరు లాస్ అయిపోతున్నారు. అలా జరగకుండా చూసుకుంటే మాత్రం చాలా వరకు కూడా మీరు లైఫ్లో ముందుంటారు. ఇక ముఖ్యంగా వృషభరాశి వారికి నరదిష్టి చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క నరదిష్టి అనేది తొలగించుకోవడం కోసం మీరు ప్రతిరోజు కూడా బయటికి వెళ్లేటప్పుడు నుదుటిన కుంకుమ కాని, ఆంజనేయస్వామి బొట్టు సింధూరం కానీ పెట్టుకోండి. పులిమేర దాటి బయటికి వేరే ఊరు వెళ్లేటప్పుడు జేబులో ఒక నిమ్మకాయ పెట్టుకుని వెళ్ళి మళ్లీ ఇంటికి వచ్చిన తర్వాత అదే నిమ్మకాయతో తల నుండి పాదాల వరకు కుడిచేతివైపు 3 సార్లు, ఎడమచేతివైపు 3 సార్లు తిప్పి దూరంగా పడేసి కాళ్ళు చేతులు ముఖం శుభ్రంగా కడుక్కుని లోపలికి వెళ్ళండి. ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినా, మంచి బట్టలు వేసుకుని వెళ్ళినా కూడా ఖచ్చితంగా నుదుటిన సింధూరం ఉండాలి. అరికాళ్లలో కాటుక చుక్క ఉండాలి. అలాగే ప్రతిరోజూ కాకపోయినా
నెలలో వచ్చే ఒక అమావాస్య రోజు కానీ లేదా ఒక గురువారం కానీ ఆదివారం కానీ గుర్తుంచుకుని ఎర్రనీళ్లు తిప్పి వేసుకోండి. ఇక దైవం విషయానికొస్తే శివుని ఆరాధన మీకు చాలా బాగా కలిసొస్తుంది. శివాలయానికి వెళ్ళినప్పుడు శివుడికి మీ చేతులతో అభిషేకం చేయండి. అలాగే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అక్కడున్న రావి చెట్టుకి 11 ప్రదక్షిణలు చేసి కుదిరితే రావి చెట్టు కింద నువ్వుల నూనెతో కానీ ఆవునేతితో కానీ దీపారాధన చేయండి. ఇక నవగ్రహాలలో శనిగ్రహం ఏదైతే ఉందో శనివారం నాడు శనిగ్రహానికి తైలాభిషేకం చేసే ప్రయత్నం అయితే చేయండి. ఎప్పుడైనా శని త్రయోదశి వచ్చినప్పుడు కానీ లేదా శనివారం పూట కానీ శనిగ్రహానికి మీరు నువ్వుల నూనెతోటి తైలాభిషేకం చేయండి. నువ్వులు బెల్లం కలిపిన లడ్డూ నైవేద్యంగా సమర్పించి నువ్వుల నూనెతోటి దీపారాధన చేయండి. దీనివల్ల మీకు శని అనుగ్రహం వల్ల రాజయోగం పడుతుంది. ఇక అన్నింటికంటే ముఖ్యంగా వృషభరాశివారు తెలుసుకోవాల్సిందేంటి అంటే కనుక, ఇంటి విషయాలు ఎప్పుడూ కూడా స్నేహితులే కదా, బంధువులే కదా అని చెప్పి ఎవ్వరికీ కూడా చెప్పొద్దు. అలాగే మీలో అలుసు చూసుకుని, మీలో కోపాన్ని చూసుకుని, అలాగే మీలో అతి మంచితనాన్ని కూడా చూసుకుని ఎదుటివారు మిమ్మల్ని వాడుకునే అవకాశమైతే ఉంటుంది. వారు వాడుకునేటట్లుగా ఏ విధంగా మీ యొక్క ప్రవర్తన అనేది ఉండకుండా చూసుకోండి. ఎదుటివారికి ఎక్కడా కూడా లూజ్ ఇవ్వద్దు. కుటుంబంతో వీలైనంత ఎక్కువ సమయాన్ని గడపండి. కుటుంబంతో మంచి చెడు విషయాలు చెప్పుకోండి. అలాగే మీరు సంపాదించిన ప్రతి రూపాయి కూడా జాగ్రత్తగా ఉంచుకోవడం చాలా అవసరం. మీకు ఎంత ఆదాయం వస్తోందో అంత ఖర్చులయ్యే అవకాశం కూడా కనిపిస్తోంది. కాబట్టి కనీసం మీకు ఉదాహరణకు చెప్తున్నాను, 10,000 మీకొస్తే ఆ 10,000లోంచి ఒక 2,000 రూపాయలు పొదుపు చేసుకోండి. మిగతా 8,000 మీరు ఏదైనా చేసుకోండి. మీరు ఈఎంఐలు కట్టుకుంటారా, లేక ఇంటి రెంటులు కట్టుకుంటారా, లేదంటే ఇంకేదైనా అప్పులుంటే తీర్చుకుంటారా, లేదంటే ఇంట్లో గడవటానికి ఇల్లు గడుపుకోవడానికి వాడుకుంటారా, ఏదైనా కానీ ఒక 2,000 మాత్రం తీసి ప్రతి నెల పక్కన పెట్టుకోండి.
ముఖ్యంగా మీరు ఎవరిని నమ్మకూడదు, ఎవరిని నమ్మాలి అనేది ఖచ్చితంగా తెలుసుకోండి. అది రక్త సంబంధమైనా సరే. ఎందుకంటే మీ చుట్టూ కూడా మీ వాళ్లలోనే కొంతమంది, అంటే అందరూ కలిసి గూడు పుఠానీ చేసి మీ మీద కుట్రలు చేసి మీరు నాశనమైతే చాలా వరకు కూడా పండగ చేసుకోవడానికి ఎదురు చూసేవాళ్లు చాలామందున్నారు. కాబట్టి అటువంటి వారికి మీరు దూరంగా ఉండే ప్రయత్నం అయితే చేయండి. వాళ్ళెవరో కూడా మీకు బాగా తెలుసు. అలాగే మీకొస్తున్నటువంటి లాభాల గురించి కానీ నష్టాల గురించి కానీ ఏవీ కూడా మన అనుకున్న మీ యొక్క బంధువులతోటి అస్సలు చెప్పవద్దు. ఏది ఏమైనా కూడా భర్తకు భార్య, భార్యకు భర్త, మీ బిడ్డలు మీకు ముఖ్యం కాబట్టి వారితో మీ మంచి చెడులను పంచుకోండి తప్ప మీ బంధువుల్లో మీకెక్కడో మీ ఇంటి పేరు కలిసిందని లేదంటే కొంచెం రక్త సంబంధం కలిసిందని ప్రతీదీ కూడా ఎదుటివారికి పంచుకోవద్దు. మీరు ఆలోచించినట్లుగా అవతలివారు కూడా ఉంటారు అనుకుంటే అది పిచ్చితనమవుతుంది. ఆ విషయాన్ని తప్పనిసరిగా గుర్తుంచుకోండి. అర్థమైంది కదండి? వృషభ రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.